మొహరం పండుగ సందర్భంగా స్థానిక విష్ణాలయం వీధిలోని పీర్ల చావడిలో జరిగిన కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీర్ల చావడిలో ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు రహీం, కమర్బాబు, హజరత్, కరీముల్లా, చవల రామకృష్ణ, మోహన్ తదితరులు పాల్గొనడం జరిగింది.
Okay sir.
Okay sir. Okay sir.
Brother, step వెనక్కి రా. ఇట్రా, ఇట్రా. Okay sir.
Okay.
ఆరోగ్యం బాగుందా? సంతోషం.
సెల్ తీయరా. బ్రదర్, బ్రదర్, వెనక్కి రండి.
బ్రదర్.
సెల్
వెనక్కి రండి. వెనక సెల్ తీ.